నెల్లూరులో పేట్రేగిపోతున్న రౌడీయిజాన్ని అరికట్టేందుకు తాలిబన్ తరహా చట్టాలు రావాల్సిన అవసరం ఉందని కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యానించారు. కోవూరు మండలం పాటూరు రోడ్డు వద్ద గల వైసీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ రౌడీ షీటర్ల ఆగడాలను తీవ్రంగా ఖండించారు. ఇటీవల ఆఫ్ఘనిస్తాన్లో జరిగిన ఘటనను ప్రస్తావిస్తూ నేరస్తులకు కఠిన శిక్షలు విధిస్తేనే సామాన్యులకు రక్షణ ఉంటుందని, అప్పుడే ఆ భయం ఉంటుందని స్పష్టం చేశారు.
నగర ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పత్రికా విలేకరులందరికీ నా నమస్కారం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తున్న విషయం, అందులో భాగంగా నిరసనగా మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు కోవూరు నియోజకవర్గంలో దాదాపు అరవై వేల మంది ప్రజలు పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగానే కొనసాగించాలని చెప్పి సంతకాలు చేశారు. అవన్నీ కూడా ఈరోజు మా ఎమ్మెల్సీ నా సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా నెల్లూరు పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి పంపిస్తున్నాం. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో మాఫియా గ్యాంగ్స్ చెలరేగిపోతా ఉన్నాయి. రౌడీ షీటర్సు, గంజాయి, బెల్ట్ షాపులు, నకిలీ మద్యంతో విచ్చలవిడిగా విలయతాండవం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయినాయి. నెల్లూరు జిల్లాకు తీసుకుంటే దాదాపు ముప్పై మందిని ఈ పద్దెనిమిది నెలల్లో చంపేసిన విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు ఒక గూడూరు నియోజకవర్గంలోనే ఎనిమిది మందిని చంపేశారు.
చేప.
ఇటువైపు మూలాపేటలో ఒక అతన్ని చంపారు, మైపాడు గేటు దగ్గర ఇద్దరిని చంపారు, వేదాయపాలెం ఇద్దరిని చంపారు.
పొదలకూరు రోడ్లో ఇద్దరిని చంపేశారు. నేతాజీ నగర్ జడ్పీ హై స్కూల్ ఇద్దరిని చంపేశారు. కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో ఒకరిని చంపారు. పెన్నా వారధిలో ఒకరిని చంపారు. వెంకటేశ్వరపురం టూ టౌన్ లిమిట్స్లో ఒకరిని చంపారు. ముత్యాలపాలెంలో ఒకరిని చంపారు. కరెంట్ ఆఫీస్ సెంటర్లో ఒకరిని చంపారు. సంతపేటలో ఒకరిని చంపారు. భుజభుజ నెల్లూరులో ఒకరిని చంపారు. రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ దగ్గర ఒక అతన్ని చంపేశారు. టపాతోపు దగ్గర ఒకరిని చంపారు. పద్మనాభ సత్రం ఒకరు, మికిలింపేట బుచ్చిరెడ్డిపాలెంలో ఇద్దరు, దామరమడుగు సత్రం దగ్గర ఒకరు, గూడూరు నియోజకవర్గంలో ఏడుగురు. అందరూ తిరుగుతూ ఉన్నారు. ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఈ రౌడీ షీటర్సు, గంజాయి, బెల్ట్ షాపులు, నకిలీ మద్యం, వీటన్నిటికీ అలవాటు పడిపోయి చాలా సులభంగా హత్యలు చేసేస్తా ఉన్నారు. పూర్తిగా శాంతి భద్రతలు మన రాష్ట్రంలో విఫలమైపోయినాయి. నెల్లూరు జిల్లా చరిత్రలో మనం ఎప్పుడు కూడా ఇటువంటి చూడలేదు. ఈ మధ్యనే సిపిఎం నాయకులు పెంచలయ్య గారు, ఆయన మన ఏరియాలో గంజాయి వద్దు, కరెక్ట్ కాదు అని అంటే నిర్దాక్షిణ్యంగా చంపేశారు. ఆ బిడ్డలు చూస్తే చిన్న బిడ్డలు. ఈ విధంగా చంపుకుంటూ పోతా ఉన్నారు. ఒకటే చెప్తున్నాను, హత్యలు చేసేసి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత రిమాండ్కి ఇస్తున్నారు. జైళ్లలో ఈ రౌడీ షీటర్సు, ఈ మాఫియా గ్యాంగ్స్ అంతా కూడా రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళకి రోజు సాయంత్రం నాన్ వెజిటేరియను, మందు, కార్డ్సు, సిగరెట్లు, బీడీలు, ఎవరికి కావాల్సినవన్నీ కూడా జైళ్లల్లో పంపిస్తూ సాయంత్రం పూట విలాసవంతమైనటువంటి జీవితాలు జైళ్లల్లో గడుపుతున్నారు. కాదా అని అడుగుతా ఉన్నాను. ఎక్కడికి వెళ్తా ఉంది సమాజం? అందుకే చెప్తున్నాను, రాష్ట్రపతి గారు, ప్రధానమంత్రి గారు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మాట్లాడుకొని చట్టంలో కొన్ని మార్పులు తీసుకురావాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఆఫ్ఘనిస్తాన్ ఒక కుటుంబంలో పదమూడు మందిని చంపేశారు. ఆ కుటుంబంలో పద్నాలుగు మంది ఉన్నారు.
ఒకడే ఒక్కడే ఒకడు పదమూడు మందిని చంపేశారు. ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం ఆ పద్నాలుగు మందిలో మిగిలిన ఒక్కడి చేత ఆ పదమూడు మందిని చంపేసినటువంటి వాడిని నడి బజార్లో పెట్టి ఆ అబ్బాయి చేత కాల్పించేశారు. పదమూడేళ్ళ ఆ పిల్లోడికి ఆ కుటుంబంలో అతను ఒక్కడే మిగిలాడు. అటువంటి చట్టాలు భారతదేశంలో కూడా తీసుకురావాలి. నడి రోడ్లో నిలబెట్టి కాల్చి పారేసే చట్టాలు తీసుకురావాలి. ఆ రోజే మహిళలు కూడా ధైర్యంగా రోడ్ల మీద తిరగగలుగుతారు. మహిళ అంటే ఎవరు? ప్రపంచంలోనే ఒక సృష్టి. నవమాసాలు మోసి బిడ్డను కంటుంది. బ్రతుకుతుందో చనిపోతుందో కూడా తెలియదు. ప్రాణాలకు సైతం అర్పించి ఆ బిడ్డను బయటకు తీసుకొస్తుంది. అటువంటి ఆడపిల్లల మీద ఈరోజు దౌర్జన్యాలు పెరిగిపోయినాయి. మరి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రౌడీ షీటర్స్ చెలరేగిపోతా ఉన్నారు. గంజాయి అయితే విలయతాండవం చేస్తా ఉంది. ఇష్టం వచ్చినట్టు చంపేస్తా ఉన్నారు. ఆడపిల్లల్ని రేప్ చేసి చంపేస్తా ఉన్నారు. ఏం చేస్తా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ ఆంధ్ర రాష్ట్రంలో అని అడుగుతా ఉన్నా. రాజకీయ నాయకులకి తొత్తులుగా వ్యవహరించబాకండి, అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించబాకండి. నిజాయితీగా, చిత్తశుద్ధిగా, క్రమశిక్షణతో మీ లా అండ్ ఆర్డర్ని చెయ్యండి. ప్రతి ఒక్కరూ భయపడతారు. ఎవరన్నా రేప్ చేస్తే ఎమ్మెల్యే దగ్గర నుంచి ఫోన్, వాళ్ళని వదిలేయమని. రౌడీ షీటర్స్కి ఎమ్మెల్యేలు మంత్రులు అండ. ఇంకా ఎక్కడ శాంతి భద్రతలు ఉంటాయి రాష్ట్రంలో, దేశంలో? అందుకే పక్క దేశాల్లో ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా మన దేశంలో కూడా అమలు చేస్తేనే ప్రజల్లో ఒక ధైర్యం అనేది ఉంటుంది. లేకపోతే రౌడీ షీటర్స్ రోడ్ల మీద తిరుగుతూ చంపేస్తూ, అమ్మాయిల్ని రేప్ చేస్తూ యథేచ్ఛగా జరిగిపోతూ ఉంటాయి. ఎక్కడో ఒక దగ్గర ఒక పుల్ స్టాప్ పెట్టాలి కదా. చట్టాల్లో మార్పు తీసుకురావాలి మనం కూడా. ఆ హైదరాబాద్లో డాక్టర్ అయితే పాపం ఆ పసిబిడ్డ చాలా దారుణం, అక్కడే రేప్ చేసి అక్కడే తగలబెట్టేశారు. ఆ రోజు ఎన్కౌంటర్లో వాళ్ళని చంపేస్తే మేమందరం కూడా కోవూరులో పోలీసుల్ని పైకి ఎత్తుకొని జిందాబాదులు కొట్టాం. అందరం హర్షించాం. ఉమ్మడి రాష్ట్రం అంతా తెలంగాణ పోలీసులను అభినందించింది. ఈరోజు ఈ రాష్ట్రంలో పోలీసుల పరిస్థితి ఏందని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు కొమ్ము కాస్తున్నారు మీరు గవర్నమెంట్ అని అడుగుతున్నా. ఎందుకు ఎమ్మెల్యేల దగ్గర, మంత్రుల దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర మీ తలలు తాకట్టు పెడుతున్నారు ఎందుకని అడుగుతున్నా. ఏమైపోయినాయి మీ శాంతి భద్రతలు? కనీసం మీరు వేసుకునే కాకి బట్టల కన్నా గౌరవం ఇవ్వండి. ఇస్తున్నారా? లేదు. ఆ కాకి బట్టలు కూడా తీసి అధికార పార్టీ పాదాల దగ్గర మీరు పెట్టేస్తున్నారు. ఎప్పుడైనా నెల్లూరు జిల్లా చరిత్రలో ముప్పై మందిని చంపేసింది ఈ పద్దెనిమిది నెలల్లోనే జరిగింది. బీహార్ కన్నా మించిపోయింది నెల్లూరు జిల్లా.
బీహార్కి ఎగ్జాంపుల్ చెప్తుంటారు అందరూ కూడా. ఈరోజు బీహార్ని మించిపోయింది నెల్లూరు జిల్లా. చంపేస్తా ఉన్నారు, రేపులు చేస్తా ఉన్నారు, ఇష్టానుసారంగా బజార్లలో తిరుగుతూ ఉన్నారు, పట్టించుకునేవాడు ఎవడు? ఇంతమంది ఇప్పుడు లిస్టు చదివాను మీకు, దాదాపు ముప్పై మందిని చంపేశారు. ఆ కుటుంబాలు ఏమైపోవాలి? పెంచలయ్యకి సంబంధించి చంపేస్తే వాడెవడో షుగర్ ఫ్యాక్టరీ దగ్గర వాడిని పట్టుకున్నారు, బాగానే ఉంది. వాడు హెడ్ కానిస్టేబుల్ని దాడి చేశాడు, గాయాలైనాయి. కాలు మీద కాల్చేది ఏంది? మీరు కాల్చిపారేయండి వాడినే. ఏమి చట్టం మీ చేతిలోకి తీసుకోండి. ఒకవేళ విధులైన పరిస్థితుల్లో హెడ్ కానిస్టేబుల్ చనిపోయి ఉంటే ఆ కుటుంబానికి మీరు జవాబుదారిగా ఉండేవాళ్ళ? ఆ కుటుంబం ఏమైపోయి ఉండేది? వాడు కత్తితోనో దేంతోనో దాడి చేశాడు, హెడ్ కానిస్టేబుల్ గాయాలైనాయి. మీరు చేసింది ఏంది? వాడి కాలు మీద కాల్చి హెడ్ కానిస్టేబుల్ పక్కనే ఇంకొక మంచం వేయించి వాడికి ట్రీట్మెంట్ చేస్తారు మీరు. ఏం అవసరం? వాడు పెంచలేని చంపేశాడని తెలుసు కదా, కాల్చాడు పారేయండి, ఎన్కౌంటర్ చేసేయండి, మంచి పేరు వస్తుంది కదా మీకు. అదే ఆ హెడ్ కానిస్టేబుల్ చనిపోయి ఉంటే ఆ కుటుంబం ఏమైపోయి ఉండాలి? ఏం చేస్తున్నారు మీరు police department?
Please subscribe S S News A P.